ఒక చిన్న గ్రామంలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు, రమేష్ మరియు సురేష్. చిన్నప్పటి నుంచే కలిసి పెరిగారు. ఒకరి కోసం మరొకరు అన్నట్టుగా ఉండేవారు. కాలం మారింది. ఇద్దరికీ జీవితంలో కష్టాలు మొదలయ్యాయి. రమేష్కి ఉద్యోగం దొరకలేదు. సురేష్కి తండ్రి ఆరోగ్యం క్షీణించిపోయింది. ఒకరోజు సురేష్ అన్నారు, మన పరిస్థితి మనమే మార్చుకోవాలిరా. మనల్ని ఎవరూ లేపరు, మనమే లేవాలి. ఆ మాటలు రమేష్ హృదయంలో నాటుకుపోయాయి. ఇద్దరు కలిసి చిన్న బిజినెస్ మొదలుపెట్టారు. కూలీలుగా పనిచేస్తూ సాయంత్రం గోధుమలు అమ్మడం మొదలుపెట్టారు. ఒకరి ప్రోత్సాహం, మరొకరిది పట్టుదల. ఓర్ణ తరం శ్రమ ఫలించింది. వాళ్ల బిజినెస్ పెద్దదైంది. వాళ్ళు ఇంకొంతమందికి ఉపాధిని కల్పిస్తున్నారు. రమేష్ చెబుతారు, ఈ విజయానికి కారణం మా స్నేహితుడు సురేష్. స్నేహమంటే సమస్యలప్పుడు ఎవరి వెంట ఉన్నారు అన్నదే అసలైన అర్థం. ఒక మంచి స్నేహితుడు మన జీవితాన్ని మార్చగలరు. అందుకే స్నేహాన్ని ఆదరించండి, విజయాన్ని పంచుకోండి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. మరింత.